అసలు thalliki vandanam ఎప్పటి నుంచి ఇస్తారు? షర్మిల తాజా ట్వీట్కు వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ వంగ గీత కౌంటర్. thalliki vandanam కార్యక్రమంపై 2 రోజుల క్రితం పీసీసీ అధ్యక్షురాలు షర్మిల గత వైఎస్ఆర్సీపీ సర్కార్ను విమర్శించగా, అదే రోజు వైఎస్ఆర్సీపీ ఘాటుగా కౌంటర్ ఇచ్చింది. దీనికి కొనసాగింపుగా ఆమె మళ్ళీ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ వంగ గీత గట్టిగా బదులిచ్చారు. టీడీపీ కూటమి ప్రభుత్వం thalliki vandanam కింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి 15,000 చొప్పున ఇక్కడ ఇస్తుందా, లేక ప్రతి తల్లికి మాత్రమే అంటూ, అంటే ప్రతి తల్లికే ఇస్తుందా అంటూ జారీ చేసిన జీవో 29ని సరిదిద్దుతుందా? అసలు ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు అంటూ షర్మిల పోస్టుకు జత చేస్తూ ప్రశ్నించారు. అంతకుముందు షర్మిల తన నివాసం అంటే శనివారం నాటి పోస్టులో బాబుకి కాంగ్రెస్ తోక పార్టీ అని ముడిపెట్టడం మీ అవగాహన రాహిత్యానికి నిదర్శనం, కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాసినట్లు ఎలా అవుతుంది అని ఆమె తన తీరునైతే సమర్థించారు. అయితే మొత్తం మీద చూసుకుంటే అమ్మ thalliki vandanam ఏదైతే అమ్మఒడి పథకానికి సంబంధించి thalliki vandanam కార్యక్రమం అసలు ఒక్కొక్కరికి ఇస్తున్నారా లేకపోతే ఒక్కొక్క తల్లికే ఇస్తున్నారా, అసలు 29 జీవో ఆంతర్యం ఏంటి, స్పష్టత అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. జనాలందరూ కూడా ఒక భయాందోళనకు అయితే గురవుతున్నారని ప్రజలకు క్లారిటీ ఇవ్వాలని, అసలు ముఖ్యంగా పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారో డేట్ చెప్పినట్లయితే కొంతవరకు ప్రజలు అయితే శాంతిస్తారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో మరి మీరేమంటారు? డేట్ కావాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.